చేసినంత అయిపోయింది.
సర్లే, పని అయినాక చేస్తాలే అయితే ఉంటా.
ఆ, సర్లే వదిన.
ఏం మంత్రించనావు kivi? బకెట్లో ఏం మంత్రించినావు? రాయితో ఏమో మంత్రించనావులే, దూమ్ దామ్ దూమ్ అని మంత్రించనావా? మంత్రి ఇందాక అన్నేటాను. ఏం మంత్రించినావు kivi? ఏంద్రా మంత్రించనావు? మంత్రించనావురా బే ఏం మంత్రించనావు అబ్బా? అన్నా స్వామిని అన్నం అన్నీ అడుగుతున్నావా? షారు చేస్తున్నావా? ఏది కలుపు, షారు చేస్తుందట. కలుపు కలుపు ఆంటీ చూడు పప్పు. అబ్బాలా కాకివి? చేయి చేయి, షారు చేయి చేయి చేయి. మాకు పెడతావా? అవమ్మా తల్లి, షారు బాగా చేస్తున్నావమ్మా. అబ్బాకు పెడతావా మాకు? Thanks kivi.
పని చేసి ఇచ్చారు మీ అబ్బలు.
సర్లేమా. అన్నము, చారు, పప్పు, మజ్జిగ, పెరుగు, పెరుగు అన్నీ చేయమా, తిందాం. ఉప్మా ఉప్మా సరే చెయ్యి. మళ్ళొచ్చా? వచ్చాలే. ప్లేట్ తీసుకొని వచ్చా ప్లేటు.